మిత్రులందరికీ నమస్కారాలు. మీ వద్ద అమ్మే వెహికల్స్ ఏమైనా ఉంటే నా వాట్సాప్ నెంబర్కి ఫోటోలు కానీ వీడియోలు కానీ పంపండి. నేను మీ బండ్లు అమ్ముతాను. నేను పెట్టే వీడియోలు మీకు రావాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టే వీడియోలు మీకు వస్తుంటాయి. 2 wheeler, 3 wheeler, 4 wheeler, బైకులు కానీ, ఆటోలు కానీ, ట్రక్కు బండ్లు, అశోక్ లేలాండ్లు, టాటా ఏసీలు, బొలెరోలు కానీ, ఇంకా వేరే బండ్లైనా సరే నాకు కామెంట్ చేయండి లేదా వాట్సాప్ మెసేజ్ చేయండి. నేను మీకు మెసేజ్ చేస్తాను.
Mahindra Bolero pickup 1.7 L HD అండి. ఈ బండి మోడల్ వచ్చేసి 2024 మోడలు, ఈ సంవత్సరం బండి. ఈ బండి వివరాలు పూర్తిగా తెలియదు. మీకు ఎవరికైనా కావాల్సి ఉంటే కామెంట్ చేయండి, లేదా వాట్సాప్లో మెసేజ్ చేయండి, లేదా ఫోన్ చేయండి. నేను తర్వాత వివరాలు కనుక్కొని మీకు చెప్తా. 7000 కిలోమీటర్లు రీడింగ్ తిరిగిందండి ఈ బండి.